అన్నొస్తున్నాడు, రైతులకు మళ్ళీ మంచి రోజులు వచ్చాయని చెప్పండి అంట.
ఆయమ్మో. ఓయమ్మో! ఇంకా జాచేతనావే. సరే అయితే ఎక్కుతున్నావా పని మీదకి?
ఎక్కుతా, మళ్ళా బోర్లు బిగిచ్చా, మళ్ళా seventy mm is back.
ఆ,
రప్ప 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 ఆడిచ్చా. మళ్ళా ట్రాక్టర్ ఎక్కితే మామూలుగా ఉండదు.
ఆ, ఆ, ఏంది ఏమి?
ఏం చిన్నగా చూసి మాట్లాడు, కాబోయే రైతును
ఉమ్, నేను నేను చూసే మాట్లాడుతున్నా. ఏం రైతా లేను, మందు కొట్టకుండా కూడా ఇంకా తిరిగినందుకే ఆశ్చర్యపడుతున్నావు.
చూసే మాట్లాడు. ఒక రకమైన మందు తెచ్చి కొడదామంటే మా మామ ఇంట్లో దోమొచ్చాది, తెగులొచ్చాది, అదొచ్చాది, దయాలొచ్చాయి, అవొచ్చాయి, ఇవొచ్చాయి అని చెప్పి మంచి కాస్ట్లీ మందులు తెచ్చినాడు. ఆహా, ఓహో, అబ్బా, అమ్మ, ఇవి యాన్నెన్నా గుచ్చుకుంటున్నాయి. లుంగి మీద వచ్చినా పాయింట్ వేసుకుందామంటే బురదంతా పాయింట్కి అవుతుంది. నేను లుంగి మీద వచ్చిన ఈకెలు ఎక్కడెక్కడో గుచ్చుకుంటా ఉన్నాయి. హాయ్ నో నమస్తే. చేనుకాడికి వచ్చినాము నా ఈరోజు కూడా మందు కొట్టుకి వచ్చినాము మన అరేకర పొలానికి. మా మామ, నేను, నా భార్య, వీడియో తీసేది నా భార్యనే. మందులు అయితే మంచి కాస్ట్లీ తెచ్చినాం బా. కెమెరామెన్ దగ్గరికి రా కొంచెం, నేను కనచాను లేదా. మందులు అయితే మంచి మంచి కాస్ట్లీవి కొట్టినాము. ఎందుకంటే దోమ గీమ దోమ ఏం పర్లే, ఇంతవరకు దోమ కానీ తెగులు కానీ ఏం లేదు మన పొలానికి దేవుడి దయ వల్ల. కానీ ముందు జాగ్రత్త, దోమ రాకుండా, ఏదైనా పురుగు పడకుండా, పంటకు ఎటువంటి నష్టం కలగకుండా ముందు ముందుగానే మంచి మంచి మందులు కొడుతుంటాం. మా మామనే మందు షాప్ మందుల షాప్ కాడికి పోయి మంచి మంచి మందులు తెచ్చినాడు, అన్నీ కలిపి కొట్టినాము. చూద్దాం ఎన్ని రోజులు అయింది మామ వేసి మన?
నలభై రోజులు దాకా అవుతుంది.
నలభై రోజులు అయిందా? మామూలుగా అయితే యాభై రోజులకు కొట్టారు అని చెప్పారు మంచి మందులు ఏదో పేర్లు చెప్పి, కానీ మేము నలభై రోజులకే మొదలు పెట్టినాము. ఆతృత అంటే ఏదైనా రాకముందే, ఏదైనా దోమ కానీ పురుగు కానీ రాకముందే కొట్టుకుంటే పైరు బాగుంటాయనే ఉద్దేశంతో ఒక వారం ముందే కొడుతున్నాము. ఎన్ని కొట్టాము మామ ఇప్పుడు?
ఆరు ట్యాంకీలు కొట్టాం.
ఆరా? ఆరోదే ఇది, ఆరోది.
ఆరు.
వాళ్ళైతే ఒక నాలుగు ఐదు అయితే మచ్చలు అయితే పోరా ట్యాంకులు, ఒక ఐదు ట్యాంకులు కొట్టుకుపోయినారు. మేమైతే ఆరు కానీ ఎన్ని ఎన్నైనా కొట్టాలని అనుకున్నాము. నిమ్మలంగా కొడదాము, ఏమి తెగులు రాకముందే కొట్టుకుంటే బాగుంటుంది. అయితేనాము మందు కలిపిన మా మామకి ఎత్తండా. ఎత్తు ఎత్తు సైసందులా. మనకైతే ఈ మందు కొట్టడాలు ఇవి అలవాటు లేదబ్బా, ఎప్పుడు చేయలే పని. అందుకు మా మామ కొడుతున్నాడు. సరే ఈసారి మా మామ కొడుతున్నాడు, మళ్ళీ నెక్స్ట్ మనం కొడదాం. మా మామ మొదలు పెట్టినాడు, ఇంకా ఇద్దాము. కొడతా పోతే ఇంకా వెనక్కి తిరిగి చూసుకోడు.
మందు నిమ్మలంగా కొడతాడు బా మా మామ, ఆవేశం పడడు. లల్లలు లల్లలు లల్లలు. అమ్మా ఏం పురుగు గిరుగు ఏం లేదు. ఒక రకమైన మందు తెచ్చి కొడదామంటే మా మామ ఇంట్లే దోమొచ్చాది, తెగులొచ్చాది, అదొచ్చాది, దయాలొచ్చాయి, అవొచ్చాయి, ఇవొచ్చాయి అని చెప్పి మంచి కాస్ట్లీ మందులు తెచ్చినాడు. చూద్దాం ఏ రకంగా వచ్చాదే బయటికి. ఇది మీరు కూడా ఇట్నే కొడతారా కాస్ట్లీ మందులే, లేకపోతే నీళ్ళ మందులు తీసుకొచ్చి కొడతారా పైర్లకు? చెప్పండి ఫ్రెండ్స్. చూసేవాళ్ళు కొంచెం కామెంట్లు పెడతా ఉండారు, మా పొలంలో కూడా కాస్ట్లీ మందులు కొడతాము, లేకపోతే ఏదైనా డూప్లికేట్ మందులు కొడతాము, ఏదో ఒకటి పెట్టారు. ఊరికి సుచ్చాపోతుంటారా? చూసి ఏదో ఒకటి సజెషన్స్ ఇచ్చంటే చిన్న రైతును కొత్త రైతును నేను ఏదో ఒకటి ఒడిదుడుకులు కొన్ని నేర్చుకుంటా. మందు కొడతానే దోమ గీమ అని సచ్చాదన్నారు. మా దాంట్లో సావునికి దోమే లేదు, మరి ఏం చచ్చాయో అర్థం కాలే. సచ్చగిన మొత్తం ఏరుకొని అన్ని జేబులు వేసుకొని తీసుకొని పోయి బయటికి వేచ్చా. వీలైతే ఆ వీడియో కూడా తీసి దోమలలో చూపిస్తా మీకు, పురుగులు దోమలు ఎట్లుంటాయో. మీరు కొంతమంది సిటీలలో ఉంటారు కాబట్టి దోమ అంటే ఎట్లుంటుంది, పైర్లలో పురుగులు ఎట్లుంటాయి మీకు తెలియదేమో, అది కూడా వీడియో తీసి పెడతా. దోమలలో దోశ ఇట్లా పట్టుకొని చూపించా, చూస్తా ఉండారు. మామ వచ్చినాడు, బర్రన పోయి బర్రన వచ్చినాడు. కెమెరామెన్ చూపి మీ నాయన నిమ్మల మనిషి, నిమ్మలంగా కొట్టుకుంటూ వచ్చన్నాడు, తొందర పడాడు. సేమ్ చూపి బట్ల నా మొహం ఏం చూపించావు? ఆహా ఓహో అబ్బా అమ్మ, ఇవి యాన్నన్నా గుచ్చుకుంటున్నాయి. లుంగి మీద వచ్చినా పాయింట్ వేసుకుందామంటే బురదంతా పాయింట్కి అవుతుంది. నేను లుంగి మీద వచ్చిన ఈకెలు ఎక్కడెక్కడో గుచ్చుకుంటా ఉన్నాయి. పొరుసుకాకరే పొరుసుకాకరే యానంటే ఆడ పుడుతున్నా ఈకెలు. ఇది మా బామర్ది గాంధీ, రజాక్ గాంధీ పొలము, మా చిన్నమామ కొడుకు. మా చిన్నమామ కొడుకు అంటే నా భార్య చిన్నాయన కొడుకు, బామర్ది గాంధీ. ఇది నీళ్ళైతే బల వస్తుంది. మొన్న చెప్పినా కదా, నిన్ననా మొన్న చెప్పింది ఆ బోరు బిగించిన అని. ఈ బోరు కూడా నేనే బిగించింది, రెండు బోర్లు బిగించిన. నీళ్ళైతే సూపర్గా వచ్చండాయి. రెండు టెక్స్మో మోటార్లే, టేరా టెక్స్మో మోటార్లు. టేరా టెక్స్మో మోటార్ అనే కాదులే, బోర్లో నీళ్ళు ఉండాల. నీళ్ళు ఉంటే కనుక ఏ మోటార్ అయినా వస్తుంది. ఏమంటే బ్రాండెడ్ కంపెనీ మోటార్లు ఎందుకు తీసుకుంటారంటే కొంచెం మన్నిక కోసం. లోపల కోర్ ఉంటుంది కదా, కోరు కానీ రోటర్ కానీ కొంచెం బాడీ హెవీ కానీ బాగుంటుంది అనేది కొంచెం బ్రాండెడ్ మోటార్లు తీసుకుంటారు. అంతేగాని మిగతా కంపెనీలు బాగలేవని కాదు చెప్పేది. ఏమా అయిపోయిందే? చూడండి నీళ్ళు ఎట్లా వస్తుందో. నీళ్ళు అయితే బాగా ఫుల్గా వస్తుంది అబ్బా, మూడించి నీళ్ళు, మామూలుగా వాళ్ళే నీళ్ళు. దానికి తగ్గట్టు టెక్స్మో మోటార్ వేసినాం కాబట్టి దుమ్ము లేపుతుంది. చించు తాగుతా నీళ్ళు.
అబ్బా తీయగుంది అన్నట్టు చల్లగా ఉన్నాయి నీళ్ళు. లుంగి ఉడిపోతుంది నాయన. వద్దురా నాయనో, ఈ వ్యవసాయం నేను చేయలేనురా ఈ ఎండకు. వాయమ్మ కాగిపోతానా ముందుగానే ఆడికాడికి కలర్ మాడిపోతాంగా.
ఏం చేసి వచ్చినావు?
వా ఏం గే మందు కొట్టిలే?
ఏం చేసి వచ్చినావు? బా ఏం కొడితీవిలే.
సరే మీ నాయనే కొట్టినాడులే. నీళ్ళన్నా నీళ్ళు కూడా నువ్వు పోసినావులే, నువ్వే పోసినావులే.
నీళ్ళు నీళ్ళు నువ్వు అందించినావా? మళ్ళా ఏం చేసినావని?
సరే మీతో పాటు నీళ్ళే నేను కూడా గసపడితేనే మీ మీ ఎంటబడి తిరిగినా ఆ మందులు దాంట్లో పోసిన ట్యాంకీలో.
అంటే మందు వేసినందుకు తిరిగినందుకు గసపడుతున్నావా? అబ్బా ఏంది జీను,
ఏంది ఇచ్చి ఎందుకే ఆడికే గ్రేట్ నేను. చేను కాడికి రావడమే పెద్ద గ్రేట్ నేను మీతో పాటు.
ఇప్పుడు నుంచి షేన్ కాడికి రావాల్సిందే, అన్ని చేయాల్సిందే నువ్వు.
ఓకే గే
ఆ, ఏం చేసినావు?
ఏం చేసినావు?
ఆ, యాడికి?
చాలు చాలు ఇడికే నా చేత కాదు నేనా వ్యవసాయము.
ఓయమ్మా ఏం సించినావో?
ఏందిగే ఏం చించినావు అంటావు?
ఆ,
ఇంత దూరం నేను ఎండకు రావడమే పెద్ద గొప్ప.
అబ్బా
నడుచుకుంటా అంటే బైక్ మీద వచ్చినాలే, బగ్గి ఆడేసిన, బగ్గి కూడా కాగిపోయి ఎండకు. నా పల్సర్ బండి నేను నాశనం అయిపోతే మే అరెకరాకే అని పాసుగుల.
అబ్బా
ఎవరు చెప్పిరిగా నాకు బోర్లు బిగించుకోకుండా
బిగించుకోపోంగా ఎందుకు వచ్చింది?
బిగించా? ఆ టైం కూడా దగ్గరలోనే ఉంది.
ఎప్పుడు ఎప్పుడు బిగించనావు?
బోర్లు బిగించుకుంటే నేను చేయలేను వ్యవసాయము.
ఎప్పుడు ఎక్కుతున్నావు?
ఎక్కుతా జస్ట్ ఒక వారం పది రోజుల్లో బోర్లు బిగినికి ఎక్కుతా, ట్రాక్టర్ ఎక్కుతా, బోర్లు బిగిచ్చా.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
బోర్లు బిగించేటప్పుడు వీడియోలు పెడతా, అన్నొస్తున్నాడు రైతులకు మళ్ళీ మంచి రోజులు వచ్చాయని చెప్పండి అంట.
ఆ. ఆయమ్మో ఓయమ్మో ఇంకా జాచేతనావే. సరే అయితే ఎక్కుతున్నావా పని మీదకి?
ఎక్కుతా మళ్ళా బోర్లు బిగిచ్చా, మళ్ళా సెవెంటీ ఎంఎం is back, రప్ప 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 ఆడిచ్చా.
ఆ,
మళ్ళా ట్రాక్టర్ ఎక్కితే మామూలుగా ఉండదు.
ఆ. ఓయమ్మో ఏందిమ్మో?
మరి ట్రాక్టర్ ఎక్కనంత వరకే, ఎక్కు తగినక షేక్ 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 అట్నే షేక్ ఆడిచ్చ అట్నే.
ఆ, ఎనర్జీ వచ్చింది నీకు.
ఎనర్జీ తిని పొద్దున పప్పు బువ్వ గుడ్డేసి ఆమ్లెట్ ఇచ్చి ఎనర్జీ వచ్చింది.
పప్పు పువ్వేనా? అదే ఆమ్లెట్ తింటానే నీకు ఎనర్జీ వచ్చింది తల్లి.
ఆమ్లెట్ ఏంది, ఆమ్లెట్ వాసన చూసిన ఎనర్జీ వస్తుంది నాకు.
ఆ, ఇప్పుడు ఇప్పుడు నువ్వు యాసిరికి వచ్చాలే, ఇప్పుడు పోయి చికెన్ వండుతలే.
చికెన్ వండుతావా?
ఆ, లెక్క నర్సాపురం వాళ్ళకి అడిగిపోతే అదే చాలు లెక్క పిల్లనుకో.
లెక్క పిల్లానికి పంపించావులే. మీ ఆయన పేరు చెప్పి కే చికెన్ వ్యాపారం అంటావు. అట పోయినప్పుడు అరే పిల్లోడు కే చికెన్ తీసుకుని అంటాడు. ఇంకా నేను ఫోన్ పైన గిన్నె పైన కొట్టుకాల, లెక్క అంత అయిపోతుంది. ఇక అబ్బా లెక్క మాట ఎత్తుకుంటే నిద్ర రాకుండింది రాత్రిలో.
అందుకే నువ్వు పని మీద కానీ మళ్ళా.
పనికి గ్యాప్ ఇచ్చి ఎంత పని చేసుకుని నేను బోర్లు బిగేయకుండా, బోర్లు బిగించంటే ఏదో ఆ బోరో ఈ బోరో బిగించంటే అదో ఏదో లెక్క వచ్చండి, ఇది బాగుంటుంది తమాషా.
ఉమ్,
సరే సరేలే పాపంగా ఇంటికి.
ఉమ్.
నా చేత గాలికి సలనీళ్ళు పోసుకొని పండుకుంటా మురుసుకొని.
ఓయమ్మ ఏమి సించినావని, ఏదో నువ్వే మందు కొట్టి ఏమో అన్నీ నువ్వే చేసినట్టు బిల్డప్.
ఏం తీసించినావు ఎటంటావు? ఏం చిన్నగా చూసి మాట్లాడు, కాబోయే రైతును
ఆ, ఏంది ఏమి? ఉమ్, నేను నేను చూసే మాట్లాడుతున్నా. ఏం రైతా లేను, మందు కొట్టకుండా కూడా ఇంకా తిరిగినందుకే ఆశ్చర్యపడుతున్నావు.
చూసే మాట్లాడు. ఏమోలే, మచ్చులు చెప్తావు నీకేమి.
యాడికి బకెట్ తీసుకొని ఉరుకుతున్నావు?
ఇంటికి పోదాం వద్దు,
పోదాంలే. ఉండు ఉండు ఉండు, ఏ అట్ట ఉరుకుతున్నావు? ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఏమది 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 అది?
పోతా నేను పోతా. ఏమది లేదు. నా పల్సర్ బండి పాయ ఎండకు,
ఉండు ఉండు ఉండు, ఏమది ఏమది మెల్లి ఎండకు ఏమో
నా పల్సర్ బండి. ఏ వచ్చావా ఇట్టే మాట్లాడుతుంటావా?
తబ్బింపులు అయినట్టుండావే.
తబీబులు అవుతున్నానా ఎండకు? తబీబులు అవుతున్నా. ఎండ చూడిగే చంపుతుంది. ఇంటికి పోయి చల్ల నీళ్ళు తాగి ఇంత మజ్జిగ పెరుగు అంటే తిని మళ్ళీ ఏమైనా వచ్చి ఒక గుడ్డు ఆమ్లెట్ ఏదైనా పోయి తిని పండుకుంటా.
ఓయ్ బెచ్చప్ప, ఏం పని చేసినావని వేయాలి నీకు? ఆమ్లెట్ వేయలేను, గుడ్డు వేయలేనుపా.
ఏం గే చేను కాడికి రావడమే పెద్ద గొప్ప నేను.
బెచ్చ బెచ్చ తిందులే తిందులేమ్మా తిందులే.
దా పందా. ఏమి వేవా?
బేన్ ఏం పని చేసినావు నువ్వు?
ఏం గే ఏం గే అంత మాట అంటావు? నేను నేను కూడా రైతుని ఇప్పుడు, మెకానిక్ రైతు ఎన్ని ఉన్నాయనుకున్నా నాలుగు.
ఏం ఎండో అని ఉరుకుతున్నావు?
సరే సరే బా, ఎండ పెడుతుంది పాందా. బాయ్ ఫ్రెండ్స్, ఎండ పెడుతుంది.
ఇంకా దడుచుకున్నాడు ఫ్రెండ్స్, చూడారు ఫ్రెండ్స్, ఉరుకుతున్నాడు బక్కేసుకొని.
సరేలే ఫ్రెండ్స్, కట్ చేయి ఇంకా పాందా.
ఇంకా కాదు ఫ్రెండ్స్.
సరేలే ఫ్రెండ్స్, అట్నే అనుకోరు మీరు కూడా.
ఆ.